మిత్రులారా, మీరందరూ క్షేమంగా ఉండాలని ఆ అల్లా హజరత్ సయ్యద్ యాకూబ్ షా వలి బాబాను వేడుకుంటూ మనం ఇప్పుడు వీడియోలోకి వద్దాం. ఒకసారి నేను చెప్తున్నటువంటి వీడియోను మనసారా తిలకించండి. అలాగే మిత్రులారా, మీరంతా సబ్స్క్రైబ్ చేసి, కొత్త వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ వారితో పాటు సబ్స్క్రైబ్ చేయించండి మీ బంధువులతో. బెల్ ఐకాన్ నొక్కండి, గంట మోగించండి, లైక్ చేయండి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, మనం మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు అసలు దేని వల్లనో అని అన్ని విధాల పరుగులు ఎత్తుతూ ఉంటాం. ఒకవేళ మనకు అది మంచి జరిగిందా అక్కడనే మొక్కుతుంటాం, లేదు మంచి జరగలేదంటే అందరినీ నిందించుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటాం. కానీ మన ఇంటి యొక్క వాస్తు ఎట్లుంది, దానివల్ల మనకు వచ్చే దుష్ప్రయోజనాలు ఏంటివి అని తెలుసుకోవడంలో మాత్రం కొంచెం వెనకంజ వేస్తుంటాం. అయితే తత్ఫలితంగా ఏ దిశ ఎలా వక్రిస్తుందో అలాంటి కష్టాలే మనం అనుభవించే అవకాశం కంపల్సరీ Vasthu shastram లో ఉంది అని మీకు వివరణ ఇవ్వడానికి తెలియజేస్తున్నాను. చూడండి, ఇప్పుడు Vasthu shastram లో ప్రత్యేకమైన వాస్తు ఏంటంటే, మనము గృహం నిర్మించాలనుకున్నప్పుడు అది తూర్పు పడమర మన చతురస్రంగా కానీ లేక దీర్ఘచతురస్రంగా కానీ ఆ ప్లాట్ ఉండాలనేది మనం ప్రతినిత్యం అనుకుంటున్నటువంటి మాట. మన మనుషులు వాస్తుశాస్త్ర పద్ధతి కూడా అదే. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ విషయాన్ని తుంగలో దొక్కి మన ఇష్టం ఉన్నట్టు గృహాన్ని నిర్మిస్తున్నప్పుడు మనం కష్టాలు అనుభవించక తప్పదు. ఇక్కడ ముందుగా రెండు రూములు వేసుకొని ఇందులోనే వంట చేసుకుంటూ ఏదో ఇస్తే చదురుకుంటూ అప్పుడున్న పరిస్థితుల మేరకు లేక మనకు ఆలోచన మేరకు అలా నిర్మించుకున్న తర్వాత కొద్ది రోజులకు వంటకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ముందు రూమ్ వేసుకోవడం, దానివల్ల ఏమవుతుందంటే ఇది ఎల్లాకారం అవుతుంది. ఎల్లాకారం అవ్వడం వల్ల ఆగ్నేయం పెరిగినట్టు ఈశాన్యం తగ్గినట్టు, ఇలాంటి చెడు ప్రభావం, ఆగ్నేయం పెరిగింది ఈశాన్యం తగ్గింది అనే చెడు ప్రభావం ఈ గృహములో వచ్చే అవకాశం ఉంది. ఈశాన్యం తెగడం వల్ల మన వంశాభివృద్ధి తగ్గుతుంది. అంటే మన వ్యాపారం కానీ ఇంకా ఉద్యోగం కానీ అలాంటివన్నీ చాలా ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఆగ్నేయం వరగడం వల్ల దాదాపుగా మనిషి అపనిందల పాలవడం, అవమానాల పాలవడం, కోర్టు కేసులు ఇలాంటి చాలా చాలా ఇబ్బందులు పడడం అవకాశం ఉంటుంది. యజమానురాలు కూడా చాలా బాధ ఉండే అవకాశం ఉంది. అంటే ఆరోగ్యంగా వ్యవహారికంగా చాలా ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, ఎప్పుడు కానీ దీర్ఘచతురస్రమ చతురస్రమ అయితే ఎప్పుడైతే ఈ రూమ్ వేసుకున్నారో ఆ మామూలు రూమ్ అయినా ఇక్కడ దాకా వేసుకొని ఉన్నట్టుంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఇది చతురస్రం అయిపోతుంది. కాబట్టి అలా చిన్న వాటిని మర్చిపోయి చిన్న చిన్న వాటికి మర్చిపోయి ఆ చిన్న చిన్న సలహాలను పాటించక మనం కష్టాలను కోరి తెచ్చుకోవడం వల్ల చాలా ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. అయితే మన కుటుంబం పరువు నిలబడాలనుకున్నప్పుడు, మన కుటుంబం సక్రమంగా ఉండాలనుకున్నప్పుడు, మన దాంపత్య జీవితం కూడా చాలా బాగుండాలనుకున్నప్పుడు, మన పిల్లలు సుఖశాంతంగా సుఖ శాంతులు వాళ్ళ మనసులలో విరాజిల్లాలి, వాళ్ళు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు మంచిగా ఉండాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మిత్రులారా ఏది ఏమైనా చతురస్రమ దీర్ఘ చతురస్రమ అనే దాన్ని పాటించి ఏ దిశను కూడా, అంటే దీర్ఘ చతురస్రంగానో లేక దీర్ఘ చతురస్రంగానో ఉంటే ఇక దానికి దోషం ఉండదా అంటే అట్లా నేను అనటం లేదు. అసలు ఏ మూల పెరగకూడదు, ఏ మూల తగ్గకూడదు, ఏ వైపు కూడా దోషం ఉండకుండా ఆ చతురస్రము దీర్ఘ చతురస్రం అనే పద్ధతిలో నిర్మించుకుంటూ వాటికి అనుకూలంగా ప్రహరీ గోడలు నిర్మించి ఆ గోడలకే లాట్రిన్ బాత్రూమ్లు కడుతున్నారు. అలా కట్టకుండా ఇంటి పారు ద్వారా ప్రహరీ గోడలు కట్టుకుంటూ అన్ని విషయాలు కూడా శాస్త్రోక్తంగా నడుపుతూ, అంటే ఇప్పుడు అన్నిటికంటే మీరు ఒకవేళ అడుగుతున్నారు అది చతురస్రము దీర్ఘ చతురస్రం అయితే ఇక మంచిగా ఉంటుందా అంటే దాని గురించి పూర్తి వివరణ ఇవ్వాలంటే ఈ సమయం చాలదు. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క విషయాన్ని మీకు తీసుకొని మీకు ప్రతి నిత్యము ఈ వివరణ ఇస్తున్నా కాబట్టి ఆ వివరణ ప్రకారంగా మీరు ఒక్కొక్కటి చూస్తూ పోతే మీకు అర్థమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా దయచేసి ఇలా నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోకండి. దాని తర్వాత అసలు అనవసరంగా యంత్రాలు ఆ ఒకటి ఒకటి మూఢనమ్మకాలు పెంచుకుంటూ పోయి డబ్బును నాశనం చేసుకోకండి. ఖచ్చితంగా ఈ విషయాన్ని గమనించండి. గమనిస్తారని కూడా నేను ఆశిస్తూ నేను మీ బాబాజీ, Jai baba, హజరత్ సయ్యద్ yakub sha vali baba dargah sharif, Bandanagaram. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం.